హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన రెసిపీ రవ్వ లడ్డూనైతే చూపించబోతున్నానండి. rava laddu ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇవైతే ఇచ్చామంటే చాలా హ్యాపీగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చేసాయో. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఇలా చేశారంటే టూ త్రీ మంత్స్ నిల్వ ఉంటాయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఇక్కడ ఒక అరచెక్క కొబ్బరిని అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జారీలో వేసుకొని దీన్ని కొబ్బరి పొడి చేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడిని అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. నెయ్యి బాగా కరిగాక ఇందులో అరకప్పు జీడిపప్పు కిస్మిస్లను అయితే వేసుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయితే sweet recipe అనేది రెడీ అయిపోతుందండి. బాగా వేయించుకోవాలండి డ్రై ఫ్రూట్స్. ఇలా బాగా వేగాక దీన్ని వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరే ప్లేట్లోకి తీసుకొని ఇక్కడైతే మనం ఇదే ప్యాన్లో రవ్వనైతే వేసుకుందాం. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రవ్వనైతే తీసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని చిన్న రవ్వనైతే తీసుకొని వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. నెయ్యి అంతా బాగా రవ్వలో కలిసేలాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే సన్నగా పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. మనకి రవ్వ వేయించేటప్పటికి టైం పడుతుందండి. నాకైతే టెన్ మినిట్స్ పట్టింది. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది రవ్వ అయితే. అలా వచ్చాక కొబ్బరిని వేసుకొని బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా చిన్న మంట మీదనే కలుపుకోవాలండి. హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ గ్యాస్ని అయితే అడ్జస్ట్ చేయొద్దు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా నెమ్మదిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను. యాలకుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా రవ్వలో మన డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పాలు వాడకుండా మన నిల్వ rava laddu అయితే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ ఒకటి పెట్టుకొని మనమైతే ఒక కప్పు రవ్వనైతే వేసుకున్నాం కదండి. షుగర్ ఇప్పుడు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక చాయ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని షుగర్ బాగా కరిగిపోవాలి. మనకి జస్ట్ జిగురుగా జిగురు పాకం వస్తే సరిపోతుందండి. ఇలా బాగా కరగనివ్వాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎట్లా జిగురుగా ఎట్లా అంటుకుంటుందో అట్లా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం పాకం రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి మనం పక్కన కలుపుకు పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. మనకు పాకం రాగానే గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. మొత్తం వేసుకొని నెమ్మదిగా బాగా కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన మంచి టేస్టీ స్వీట్ అయితే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనం దీన్ని పక్కకు తీసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇది కాస్త చల్లారనివ్వాలండి. గోరువెచ్చగా ఉండాలి, మొత్తం చల్లారిపోకూడదు. మొత్తం చల్లారిపోతే మనకి వండి లడ్డూలు అనేవి రావండి. గోరువెచ్చగా వేడివేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు అనేది చుట్టుకోవాలి. ఇట్లా మొత్తం బాగా కలుపుకోండి. పాకంలో కలిసేలాగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లో నెయ్యి వేసుకోండి. నెయ్యిని చేతికి రాసుకుంటూ ఇలా గట్టిగా చుట్టాలండి ఉండలు అనేది. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మన ఉండలను అనేది లడ్లు అనేది మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులో అయితే చేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా sweet recipe ఏదైనా చేయాలి అంటే సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, అన్నీ ఇలాగే ఈ ప్రాసెస్తోనే మనం తీసినప్పుడు మాత్రం ఇట్లా ప్రెస్ చేస్తూ లడ్డు అనేది చుట్టుకోవాలండి. అప్పుడే మనకి స్ట్రాంగ్గా వస్తాయి, చాలా జ్యూసీగా ఉంటాయండి. టూ త్రీ మంత్స్ అయితే స్టోరేజ్ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మన లడ్డులన్నీ ఇలానే రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మన rava laddu ఎంత బాగా రెడీ అయిపోయాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చేసాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మన rava laddu రెడీ అండి. Thank you friends, thank you for watching.